నిన్న జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే భారతదేశంలో కులాలు ఉండొద్దు, మతాలు ఉండొద్దు, అందరు సమానమే, అందరికి సమాన హక్కులు కావాలి, అందరికి ఓటు హక్కు కావాలి, అందరికీ అన్ని భాగాల్లో విద్య కావాలి, ఈరోజు కులాలు లేవు, మతాలు లేవు, అందరు సమానమే అని చెప్పి కూడా పోరాటం చేసినట్టు మహోన్నతమైన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు ఇక్కడే మన ముందున్నాడు. ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు ఈరోజు దేశంలో అట్టడుగు వర్గాలు అందరూ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా సమాన హక్కులు ఉండాలి, అన్ని రంగాల్లో అన్ని వాటాలు ఉండాలి. ఈరోజు భూములు కానీ, నీరులో కానీ, వాటాలు కానీ ప్రతి దాంట్లో కూడా వాటాలు ఉండాలి, సమాన హక్కులు ఉండాలి, మేము ఎంతో మాకంత వాటాలు ఉండాలని చెప్పి కూడా పోరాటం చేసి అన్ని రంగాల్లో మనకు సమాన హక్కులు కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు ఆయన మహనీయుల జయంతి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచ దేశాలు ఆయనను ఆయనను బాగా తెలుస్తున్న పరిస్థితి ఉంది ఆ ప్రపంచ మేధావి. ఈ మహనీయుల ఫలితంగా ఈ రోజు మనకు అందరికీ అన్ని చట్టాలు వచ్చినాయి. ఈ రోజు మహనీయులు మన దేశంలో పుట్టుకున్నట్టు ఈ రోజు మనం ఇక్కడ ఉండేవాళ్ళం. కాబట్టి ఈ మహనీయుల ఫలితంగా మనం అందరం కూడా ఉపాధిల కూలీలకు అందరూ కూడా కూలి పెంచాలి, ఉపాధి పని కావాలని చెప్పి కూడా పోరాటం చేసినటువంటి మన సంఘాలు ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీని మొత్తం కూడా నాశనం చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు. మనకు రావాల్సిన బడ్జెట్ అంతా కూడా తగ్గిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఐదు వారాల పెండింగ్ డబ్బు రావాలి. ఇప్పటిదాకా కూడా మన కూలీలకు మన గ్రామంలో ఇప్పటికీ రెండు వందల యాభై పైగా నాలుగు వందల యాభై పైగా కూలీలు పనిచేస్తా ఉంటే డబ్బులు రావాలి, కానీ డబ్బులు రాని పరిస్థితి ఉంది.
చప్పుడు చేస్తారు.
కుటుంబంలో ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి రోజుకి ఎంత ఇవ్వాలి కూలీ అంటే ఆరు వందలు ఇవ్వాలి. కానీ ఉపాధి కూలీలకు మాత్రం మూడు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా ఈరోజు మూడు వందలు ఇవ్వకుండా రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, రెండు వందల డెబ్బై, రెండు వందల యాభై రూపాయలు ఇస్తున్న పరిస్థితి సరైన పద్ధతి కాదు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచించి రోజు ఖచ్చితంగా వీళ్ళకందరూ కూలీ ఆరు వందల రూపాయలు పెంచాలి, రోజుకు ఆరు వందలు పెంచాలి. అట్లాగే వీళ్ళకందరూ వంద రోజుల పని కాదు, రెండు వందల రోజులు పని కల్పించాలని చెప్పి మేము రైతు సంఘం తరఫున, కూలీల తరఫున, వ్యవసాయ సంఘం తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న పార్లమెంటులో ఎంఏ ఎంపీలు ఎవరికి అడగకుండా దేశంలో ఉన్న ఓటేసిన ఓటర్లను ఎవరిని అడగకుండా వాళ్ళ చేతులు లేపుకొని ఈ రోజు మూడు మూడు లక్షల రూపాయలు జీతం పెంచుకున్నారు. ఎవడ కోసం అని అడుగుతా ఉన్నాం. కానీ ఈ రోజు ఎమ్మెల్యేలు మన గ్రామానికి వచ్చిపోతే, హైదరాబాద్కి వెళ్ళి మన గ్రామానికి మన ఊరికి వచ్చిపోతే, కాన్స్టిట్యూన్సీకి వచ్చిపోతే వాళ్ళకి యాభై వేలు ఈ రోజు ఈ రోజు ఏడీఎల్ ఇస్తా ఉన్నారు. కానీ ఇదంతా ఎవరు సొత్తని అడుగుతా ఉన్నాం. అట్లాగే ఈ రోజు డీజిల్ మీద రెండు రూపాయల ధరలు పెంచిర్రు, గ్యాస్ ధరలు పెంచిర్రు, యాభై రూపాయలు పెంచిర్రు. కానీ ఇది ఎంత ఎంత ఘోరం ఇది. అంటే మాకు కూలీ ఏమో మూడు వందల రూపాయలు ఇస్తావు, అది కూడా సక్రమంగా ఇవ్వవు, ఉపాధి పని చూపించవు, వంద రోజులు కాదు మాకు రెండు వందలు ఇవ్వాలంటే ఇవ్వవు. కానీ ఎవరిని అడగకుండా ఈరోజు ఓట్లేసి గెలిపించినట్టు రైతులను అడగకుండా, కూలీలను అడగకుండా, ఎవరిని అడగకుండా, ఓటర్లను అడగకుండా ఈ రోజు మీరు దొంగలేక నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఈ రోజు చేతులు ఎక్కువ జీతం వేస్తే ఎవడ కోసం అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజల సొత్తు తీసుకుని ఈ రోజు మీరు బతుకుతా ఉన్నారు, మేము ఇబ్బంది పడుతా ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు. మాకు కూడా ఖచ్చితంగా పెరుగుతున్న ధర- పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీలకు రోజుకు ఆరు వందల కష్టంగా రూపాయలు పెంచాలి, రెండు వందల రెండు వందల రోజులు పని కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ రోజు పనిచేస్తున్న కూలీలకు నీళ్లు సక్రమంగా లేవు, ఓఆర్ఎస్ ప్యాకెట్ సక్రమంగా లేవు. ఇక్కడ అడుగుతున్నాం, వికారాబాద్ జిల్లాకు పక్కన కూతవేటు దూరంలో ఉన్న అత్వేలి గ్రామంలో ఉన్న మేమంతా కూడా ఇక్కడ కూలీలతో మాట్లాడుతున్నాం. కూలీలు కూడా ఎంత ఇస్తారు ఈ రోజు అంటే ఇలా ఓఆర్ఎస్ ప్యాకెట్ సక్రమంగా లేని పరిస్థితి ఉంది. అంటే గవర్నమెంట్ ఓఆర్ఎస్ ప్యాకెట్ సక్రమంగా ఈ రోజు సప్లై చేయని పరిస్థితి ఉంది. అంత దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు మన ప్రభుత్వం ఉన్నది. అలాగే ఈ రోజు మనకు టెంట్లు ఇవ్వాలి, టెంట్లు లేని పరిస్థితి ఉంది. ఇక్కడ చెట్టు కింద ఉన్నాం, ఎండ ఉంది కాబట్టి చెట్టు కింద ఉన్నాం, టెంట్ లేదు, నీళ్లు లేవు. అలాగే ఎవరికైనా దెబ్బ తాకితే ఈ రోజు ఏమన్నా నీళ్ళు తాగుతామని నీళ్ళు నీళ్ళు లేని పరిస్థితి ఉంది. అట్లాగే ఈ రోజు ఎవరికైనా దెబ్బ తాకితే మెడికల్ కిట్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలి, ఒక ఐడీను ఒక పట్టి ఇంత మనకు దూది ఇవ్వాలి, కానీ అది లేని పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ప్రభుత్వము ఇంకా పనిముట్లు గడపరలు ఇవన్నీ కూడా చూసుకుంటే ఇవి ఎప్పుడో పది పది నెలల క్రితం ఇచ్చినవి ఉన్నాయి, ఈ సొంతంగా తెచ్చుకునేవి ఉన్నాయి. కానీ ఏమి ఇవ్వకుండా ఈ రోజు మేము పని చేయకుండా ఎట్లా చేయాలి అంటే మోసెత్తుంది, ఎలా ఎలా వాళ్ళ పని ఇట్లా ఘోరంగా ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓట్లు వేపించుకొని మనం మోసం చేస్తున్నాయి. కాబట్టి ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మాకు ఆరు వందల రూపాయలు రోజు పెంచాలి. అలాగే పని కూడా రెండు వందల రోజు రెండు వందల రోజులు మనకు పని కలిపి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి కూలీలకు పెండింగ్ ఉన్నటువంటి తక్షణమే ఏడు ఏడు వారాల డబ్బులు కష్టంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే మీ సంగతి తెలుసు, అవసరం ఎండి ఆఫీస్ ముట్టడిస్తాం, అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, అవసరమైతే సీఎం ఇల్లు ముట్టడించాలని మా సమస్య పరిష్కరించమని చెప్పుకున్న పరిష్కరించుకున్నామని తెలియజేస్తూ ఈరోజు దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి పేరు పేరున రైతు సంఘ తరఫున, కూలీ సంఘ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. కూలీల ఐక్యత, కూలీల ఐక్యత, కూలీల ఐక్యత, కూలీల ఐక్యత.